పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండలం ఎల్విన్పేట పంచాయతీ పీసా అధ్యక్షుడిగా ఆరిక దేవుళ్లు, కార్యదర్శిగా మండంగి మిన్నరావు ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు ఎన్నికల అధికారి పిటిజీ కళాశాల ప్రిన్సిపాల్ సురేష్ తెలిపారు. జనవరి మూడవ తేదీన జరగవలసిన పీసా ఎన్నికలు కోరం లేనందున వాయిదా వేయడం జరిగిందని సురేష్ తెలిపారు. గురువారం ఎంపీడీఓ కార్యాలయం వద్ద ఎల్విన్పేట సర్పంచ్ స్రవంతి అధ్యక్షతన ఎన్నికల అధికారి సురేష్ ఆధ్వర్యంలో ప్రశాంతంగా ఎన్నికలు జరిగినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ సాల్మన్ రాజ్, సర్పంచ్ స్రవంతి, టీడీపీ మండల కన్వీనర్ పాడి సుదర్శన్ రావు తదితరులు పాల్గొన్నారు.
కూడా ఊరు పెద్దలకు మీకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. మీ అందరికీ సంబంధించి ఇక్కడ ఒక విషయం జ్ఞాపించుకోండి. దీనికి సంబంధించి ఏదైనా ఒక ప్రతిపాదన చేయాలనుకున్నట్టు నెక్స్ట్ ఈ అందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి స్టేజ్ మీద ఉన్నటువంటి, బయట ఉన్నటువంటి, నెక్స్ట్ సభలో ఉన్నటువంటి మిగతా పెద్దవాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, మీ అందరూ కూడా ఈ ఎలక్షన్ అనేటువంటిది ఒక కులానికి సంబంధించినటువంటి వ్యవస్థ, ఏ పార్టీకి సంబంధించిన వ్యవస్థ కాదు. దాంట్లో కోరం అనేటువంటిది ఏర్పడింది, అప్పుడు ఏర్పడలేదు కాబట్టి మనం ఏంటంటే పోస్ట్ పోన్మెంట్ అయింది. ఈ రోజు కోరం ఏర్పడింది కాబట్టి ఇక్కడ ఏంటంటే ఈ రోజు ఎలక్షన్ అటువంటిది మనకేంటంటే ఏకగ్రీవంగా ఇక్కడ ఇద్దరు అభ్యర్థులు అటువంటిది ఒక అందరూ కలిసి నిర్ణయించుకున్నారు. దీనికి పెద్దలు గౌరవనీయులు అయినటువంటి ప్రెసిడెంట్ గారు అమ్మ, నెక్స్ట్ మన రమణ గారు, నెక్స్ట్ మన సుధా గారు, నెక్స్ట్ ఊరు పెద్దలు ఉన్నటువంటి అందరూ కూడా సమక్షంలో.